నమస్తే, raamaraajyamtv కి స్వాగతం. అయోధ్యలో రామ మందిర ప్రారంభోత్సవం జరగనున్న క్రమంలో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. అన్ని రాష్ట్రాల్లోనూ అయోధ్య రామ మందిరానికి సంబంధించి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో హైదరాబాద్ నగరానికి ప్రత్యేకమైన అనుబంధం కొనసాగుతోంది. ఇప్పటికే రామ మందిరానికి తలుపులు, పాదుకలు హైదరాబాద్ నుంచే అయోధ్యకు తరలివెళ్లాయి. కాగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు నుంచి అతిపెద్ద లడ్డూ తయారీ చేసేందుకు సికింద్రాబాద్కు చెందిన శ్రీరామ్ క్యాటరింగ్స్ వాళ్ళు అనుమతి తీసుకున్నారు. ఈ లడ్డూ తయారీకి మూడు వందల యాభై కిలోల శనగపిండి, ఏడు వందల కిలోల చక్కెర, నలభై కిలోల నెయ్యి, నలభై కిలోల కాజులు, ముప్పై కిలోల కిస్మిస్లు, ముప్పై కిలోల బాదం, పది కిలోల పిస్తా, ముప్పై రెండు గ్రాముల కుంకుమ పువ్వు వినియోగించినట్లు నాగభూషణం రెడ్డి వెల్లడించారు. ఈ భారీ లడ్డూను అయోధ్య రాముడి ఆలయానికి యాభై మీటర్ల దూరంలో ప్రదర్శనకుంచుతారని తెలిపారు. ఆ తర్వాత ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు ప్రసాదంగా పంచుతారని నాగభూషణం రెడ్డి వివరించారు. ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాల కోసం మన రామరాజ్యం టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.